తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశానుసారం ఆందోళన నియోజకవర్గంలోని ఆయా మండల గ్రామాల్లోని అన్ని రేషన్ షాపులలో సన్నబియ్యం పథకం అమలు కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండల కేంద్రంలోని రేగోడు షాప్ నెంబర్ ఒకటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దిగంబర్ పటేల్, పీసీసీ సభ్యులు మున్నూరు కిషన్ సన్నబియ్యం పథకం అమలు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం అమలు పథకాన్ని దేశానికి ఆదర్శంగా నిలుస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఎన్నికలలో ఇచ్చిన హామీలే కాకుండా అనేక సంక్షేమ పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతుందని కొనియాడారు. అందులో నియోజకవర్గంలో మంత్రి నా దామోదర రాజనరసింహ పాలన రాష్ట్రంలోనే ఆందోళన నియోజకవర్గం మొదటి స్థానంలో నిలుస్తుందని అన్నారు. సన్నబియ్యం పథకం నిరుపేదలకు కళ్లలో ఆనందం నింపిందని అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ్యం నరసింహకి రేగోడు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలిపారు.
అక్కడ డబుల్ డబుల్ నది ఎంఆర్ఓ సార్ చేయనది.
దాన్ని వెంటనే మనం రేషన్
అదే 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 మన జేసీ గారు ఏమన్నా అంటే ఒకసారి పర్మిషన్ తీసుకోండి.
ఇప్పుడు చేసిన రైల్వే స్టేషన్ అందరికి
అదే అదే కానీ
ఫోటోల కానీ మరి వెనక ముందు అవుతురు పటేల్ నమస్తే.
జర కొత్తగా తెచ్చుకో సార్ మళ్ళీ.
ఆ తైదాస్ అనుకోండి, రేషన్ కార్డుల పరిస్థితి ఏంది?
రేషన్ కార్డులు ఏది ఇంతకుముందు ఇప్పుడే మాట్లాడినా అడిగినా ఏమనంటే జియో జియో ఏమన్నా అంటే నిరంతర ప్రక్రియ. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కార్డ్స్ వచ్చినాయి, కొన్ని యూనిట్స్ కూడా వచ్చేసినాయి.
ఇప్పుడు యాడింగ్ అని పేర్లు వచ్చినాయి. ఆ యాడింగ్ కూడా బియ్యం వచ్చినాయి ఇప్పుడు ఈసారి ఈసారి వచ్చినాయా
వచ్చినాయి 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 వచ్చినాయి. ఈసారి యూనిట్స్ పెరిగినాయి.
ఇప్పుడు మొన్న మనం రేషన్ కార్డు లిస్ట్ ఇచ్చినాం సార్ ఊరికి, కొత్తగా వచ్చిన వాళ్ళకి. దాని ప్రకారం రైస్ వచ్చినాయి.
వచ్చినాయట, వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయట.
అంటే నాకు సార్ తెలియదా, ఒకటి క్లారిటీ కావాలి.
ఇప్పుడు అన్న ఇప్పుడు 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 ఇప్పుడే మాట్లాడినా ఏమన్నాడు యూనిట్
ఇద్దరు చెరువు డబ్బా తీసుకొని ఇట్లా తిరుగుర్రా. ప్రభాకర్ తీసుకో, స్వీట్ తీసుకో.
డాక్టర్ సాబ్ వచ్చాడు.
ఎవరైనా ఇద్దరు బెనిఫిషరీ పిలిచినేమో, బెనిఫిషరీ ఇద్దరికి రైస్.
హలో డాక్టర్ సాబ్.
మనకి అధ్యక్షుడు మన తహసీల్దార్ గవర్నర్ దత్తారెడ్డి గారు, మరి ముఖ్య అతిథులు చేసినటువంటి మున్నూరు కిషన్ గారు, తాజా మాజీ జెడ్పీటీసీ యాదగిరి గారు, మాజీ జెడ్పీటీసీ రాజేందర్ పటేల్ గారు, పిఎస్సీ చైర్మన్ గవర్నర్ శామరావు కులకర్ణి గారు, పీరే నాయక్ గారు, ఇక పేర్లు చదివితే చాలా అవుతుంది. అందరికీ మీకు పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన మండలంలో వచ్చిన ప్రతి ఒక్క డీలర్కు పేరు పేరున వాళ్ళైన పేర్లు తెలుసు కాబట్టి అందరికీ, ఇక్కడ వచ్చిన కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు. సరే, ఏదున్నా మన ప్రభుత్వం అన్న తర్వాత ఒక్కొక్కటి తీర్చుకుంటూ పోతుంది. మరి ఏదైనా చిన్నోళ్ళు ఈరోజు మీకు అందరికీ తెలుసు, మరి రెండు రూపాయల కిలో కిలో బియ్యంతో ఎన్టీ రామారావు ఎనభై రెండులో స్టార్ట్ చేస్తే ఆ పథకం కంటిన్యూగా ఈ రోజు వరకు అంటే దగ్గర దగ్గర నలభై రెండు సంవత్సరాలు, నలభై రెండు నలభై మూడు సంవత్సరాలు నడుస్తుంది. మరి ఆ ఆ రెండు రూపాయలను తీసేసి కడు బీద వాళ్లకు మొత్తమే ఫ్రీనే ఇవ్వాలనే ఉద్దేశంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మన సోనియా గాంధీ గారు మరి ఫుడ్ సెక్యూరిటీ బిల్లును తెచ్చి మొత్తం ఫ్రీ, మొత్తం ఏ ఒక రూపాయి ఏదో కిలోకి అదే ఒక లెక్కలే కాదు కానీ లేదు, జీరో అది చేయడం అది కాంగ్రెస్ పార్టీ ఘనత. మరి అందులో భాగంగా మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రతి బీదవారికి సన్న బియ్యం, అందుకే పెద్ద పెద్దోళ్ళే సన్న బియ్యం తింటారు, ఈ దొడ్డు బియ్యం తినకొచ్చారు అనే ఉద్దేశంతో మరి ఆయన ఆధ్వర్యంలో మన గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో పార్టీ కార్యకర్తలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, పీఎస్సీ చైర్మన్ అందరూ పాల్గొని ఒక పండుగ వాతావరణంలో మనం చేసిన కార్యక్రమం ప్రజలకు తెలవాలి.
ఎక్కడ పటేల్? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ పటేల్. ఎక్కడ పంపి మరి తప్పన పంపిస్తే ఎన్ని గంటలకు వస్తావు? తోలి తోలి మరి తోలిస్తే
మనం ఎన్నో చేస్తున్నాము, ప్రజలకు తెలవకొచ్చింది. మనము మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నామో ప్రజలకు తెలవకొచ్చింది అనే ఉద్దేశంతోనే అన్ని కార్యక్రమాలు తెలవాలనేది.
మర్పల్లికి రమ్మను. మర్పల్లికి వస్తే తోలుకొని పోరా.
అది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లుంటుండే అంటే ఆ స్కీమ్ వస్తుందంటే ఆడ స్కీమ్ ఆడ అసెంబ్లీలో పాస్ అయింది, మనకు అది కాదు.
రేగోడు దగ్గర, రేగోడు తెలుసా? రేగోడు మర్పల్లి.
స్కీమ్ వచ్చి అందరు చేరిన దాకా ఈ స్కీమ్ ఏమనేది మనకు తెలియకొచ్చింది.
ఏ ఏం?
అది మన మన దగ్గర ఉన్న లోపం మన కార్యకర్తలకు మనం. కాబట్టి ఎన్నో సంక్షేమ కార్యక్రమంగా అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తున్నాం, కానీ కొంచెం సమన్వయ లోపంతో మనకు కొంచెం వెనుకబడుతున్నాం. దానికి మనం కొంచెం చేస్తే వాళ్ళు ఎక్కువ ప్రచారం చేస్తారు. మనం పెద్దగా ఇవే బియ్యం కొంటారు, పది రూపాయలకు పోయి మార్కెట్లో అమ్ముతారు, మళ్ళీ కొండ పోయి రైస్ మిల్లకు వస్తారు, మళ్ళీ ఇవే వస్తారు. దీన్ని అరికట్టాలి. ఎట్లా అంటే ఇది ప్రజలు తెలియకొచ్చారనే ఉద్దేశంతో సన్న బియ్యం చేస్తే ఖచ్చితంగా తింటారు, ఇది సరిగ్గా లబ్ధిదారులకు చెందుతాయి, బీద వాళ్ళకి చెందుతాయనే ఉద్దేశంతో ఈ సన్న పథకం పెట్టారు. సన్న బియ్యంతో ఎన్నో దీంట్లో మాఫియా జరుగుతుందనే ఉద్దేశం రెండు మూడు కారణాలతోని ఈ కార్యక్రమం చేశారు. దీన్ని సద్వినియోగం చేసుకొని మనం మా ఇందా పార్టీలో మనం అందరం చేసుకోవాలి. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ఎక్కువ దాని గురించి మాట్లాడేది లేదు. మనం అందరము రేపు రాబో రోజుల్లో ప్రజలకు దొచ్చుకొని పోయి ప్రజా ప్రజలు చేసిన ఎందుకు ఇప్పుడు బస్ ఫ్రీ ఉంది మహిళలకు, అది దాని ప్రచారమే జరగకపోవచ్చు. మరి రెండు వందల రెండు వందల కరెంట్ యూనిట్ కరెంట్ ఫ్రీ ఉంది, ఇవన్నీ ప్రజలకు చెప్తేనే కదా ప్రజలు ఏం చేస్తుంది కాంగ్రెస్ వాళ్ళ ఎవరో ఒకరు వాళ్ళకన్నా ముందే మనకం చేస్తే ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం చేసింది అనేది అందరికీ తెలుస్తుంది, గ్రామాలకు తెలుస్తుంది అని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పీరే నాయక్, సంజయ్ నాయక్, ఇంకా కొంతమంది ఎస్టీలు అందరూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, ముఖ్యంగా నాకు అవకాశం కల్పించిన గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. జై జై ఠాకూర్. బయట బయట.
హాజరైన కారణం ఏంటంటే సన్న బియ్యం పంపిణీ. సన్న బియ్యం పంపిణీ ఇందులో మెయిన్ ముఖ్యం ఏంటంటే ఇంతకుముందు తను చెప్పిండు ఆల్రెడీ, దొడ్డు బియ్యం ఆల్రెడీ ఇక్కడ వస్తుండే, బ్లాక్ మార్కెట్ వెళ్తుండే, మళ్ళీ రీసైకిల్ అవుతుండే, మళ్ళీ ఇక్కడ వేస్తుండే, మళ్ళీ దానికి మధ్యలో మధ్యవర్తులు లాభం పొందుతుంది.
హలో, నమస్తే. లేదేం మాట్లాడలేదు.
అసలే లబ్ధిదారులు ఏమైనా వ్యక్తులు అనేది దాన్ని వినియోగించుకోకూడదు. దాని దానికి సంబంధించి ఇందులో ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఈ బియ్యం ఎటువంటి అంటే యాభై రూపాయల కిలో అన్నట్టు వాడితే ఏమంటే హిమోగ్లోబిన్ కూడా కరెక్ట్ దాని వ్యత్యాసం అనేది ఉండకుండా మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. బియ్యం బియ్యము అమ్మ అమ్ముకోకుండా మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటూ దానికి ఏమంటే ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మాట్లాడతారు డాక్టర్ సార్ మాట్లాడండి.
అందరికీ, మన మండల అధికారులందరికీ, కిషన్ గారికి, ప్రవీణ్ గారు, అందరికీ, ఎంఆర్ఓ గారికి, మన ఎక్స్ జెడ్పీటీసీకి, మన అందరికీ, మన విలేకరులకి, అలాగే ఊరు ప్రజలకి, ఇంకా పంచాయత్ సెక్రటరీ అందరికీ. అయితే మన కొంచెం వాళ్ళకి పౌష్టికాహారాలు కూడా మంచి దొరుకుతాయి. ఇప్పుడు మనం కార్బోహైడ్రేట్స్లో దీ చాలా మంది దంపుడు బియ్యం, ఇప్పుడైతే అందరు దంపుడు బియ్యం మీద, కొర్రల మీద ఇవి ఎక్కువ తింటారు. అన్నీ కరెక్ట్గా తినాలి. మనకి ఎట్లయినా దీంట్లోనే మన పప్పు కూడా ఇస్తున్నారు, అంతే కదా.
బంద్ బంద్ అయింది.
పౌష్టికాహారం ఇవ్వడం మన అదృష్టం అది. So thank you.
Ration card నిరంతర ప్రక్రియ అని ఇంతకుముందు డిఎస్ఓ గారు మాట్లాడినా రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ.
కుర్చీ కుర్చీ అప్ప దారి సార్ కూర్చున్నట్లు.
ఈ ఈ నెల కొన్ని కార్డ్స్ వచ్చినాయి.
మొన్న క్యాన్సిల్ అయింది, నిన్న వేరే ఊరికి వేసిన. ఈ ఊళ్ళలో మనం రేవాడు ఊళ్ళో.